అందరికీ నమస్కారం. ఆక్వా రంగం అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికి తలమానికం అని చెప్పి మనందరికీ తెలుసు. దేశ ఎక్స్పోర్ట్స్లో కనుక మనం చూసుకుంటే, ఎగుమతుల్లో కనుక మనం చూసుకుంటే దగ్గర దగ్గర అరవై నాలుగు వేల కోట్ల రూపాయల మేరకు ఈ ఒక్క రంగమే ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉన్నది. ఖచ్చితంగా ఈ రంగాన్ని ఆదుకోవడానికి మా వంతు ఏదైతే మేము చేయగలమో అది ఖచ్చితంగా చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. కనుక నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా పీయూష్ గోయల్ గారికి, ప్రధాని గారికి కూడా నేను స్వయంగా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఈ యొక్క రెసిప్రోకల్ ట్యాక్స్ వలన వారు కూడా పీయూష్ గోయల్ గారికి ఉత్తరం రాశామని చెప్పి మన మీడియాలో కూడా చూసాం. అయితే అన్ని విధాలా కూడా ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు, ఈ రంగం యొక్క ప్రాధాన్యతని గుర్తించి ఈ రంగాన్ని ఆదుకోవడానికి అన్ని వైపుల నుండి అందరూ ముందుకొస్తున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఈ రంగానికి అండగా నిలుద్దాము అని చెప్పి పిలుపునిస్తూ, దీన్ని రాజకీయం చేయవద్దు అని చెప్పి అభ్యర్థిస్తూ నమస్కారం.